సీనియర్ నటుడు, కమెడియన్ పద్మనాభం తనదైన కామెడీతో ఆరు దశాబ్దాల పాటు ఆడియన్స్ని అలరించారు. ఆయన నటుడిగానే కాదు, నిర్మాతగా, దర్శకుడిగానూ నిరూపించుకున్నారు. కానీ హాస్య నటుడిగానే గుర్తింపు తెచ్చుకున్నారు. వందల సినిమాలు చేసి మెప్పించిన ఆయన తన ఆరు దశాబ్దాల కెరియర్లో చాలా ఆస్తే సంపాదించారు. కానీ చివరి రోజుల్లో వచ్చేసరికి అన్నీ పోగొట్టుకుని ఇబ్బందులు పడే పరిస్థితి తలెత్తింది. మరి ఎందుకు అలా జరిగింది? ఆయన చేసిన మిస్టేక్ ఏంటో చూస్తే, పద్మనాభం నాటకాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో కూడా విభిన్నమైన పాత్రలు పోషించినప్పటికీ కామెడీ పాత్రలతోనే పాపులర్ అయ్యారు. ముఖ్యంగా నారద పాత్రలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. సినిమాల్లోకి వచ్చాక కూడా అనేక పౌరాణిక చిత్రాల్లో నారద పాత్రలు పోషించారు. ఇంకా చెప్పాలంటే ఆయన నారదుడి పాత్రకు బెస్ట్ ఆప్షన్గా నిలిచారు. బాలనటుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన అటు సినిమాలు, ఇటు నాటకాలు వేస్తూ రాణించారు. తన ఆరు దశాబ్దాల కెరియర్లో నాలుగు వందలకు పైగా చిత్రాలు చేశారు. మొన్నటి వరకు బ్రహ్మానందం లేకుండా సినిమాలు లేనట్టుగానే అప్పట్లో పద్మనాభం లేకుండా సినిమాలు ఉండేవి కావు. అంతలా అలరించిన ఆయన ఆర్థికంగానూ బాగానే సంపాదించారు. నటుడిగా ఏడాదికి పదుల సంఖ్యలో సినిమాలు చేసేవారు. ఆడియన్స్ని అలరించేవారు. దీంతో ఆయన ఆస్తులు కూడా బాగానే సంపాదించారు. ఇప్పటి విలువతో పోలిస్తే అప్పట్లో ఆయన వందల కోట్లు సంపాదించినట్టే. కానీ చివరి రోజుల్లో మాత్రం అన్నీ కోల్పోయాడు. అందుకు కారణం పద్మనాభం నటుడే కాదు, దర్శకుడు, నిర్మాత కూడా. రేఖ అండ్ మురళీ కాంబైన్స్ పతాకంపై ఐదారు సినిమాలు కూడా నిర్మించారు. నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించారు. అంతేకాదు, చాలా సినిమాలకు డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. ఎక్కువ ఆయన డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించేవారు. తనకు ఇదే బాగా నష్టాలు తీసుకొచ్చిందంట. చివరి రోజుల్లో ఆయన ఆస్తులన్నీ పోయి రోడ్డున పడ్డ పరిస్థితికి రావడానికి ఇదే కారణమట. ఇక్కడే వందల కోట్లు సంపాదించారు, అన్నీ ఇక్కడే పోగొట్టుకున్నారు. తాను సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. కానీ డిస్ట్రిబ్యూషన్ చూసుకోవడం కుదరలేదు. ఎవరెవరినో నమ్మితే వాళ్ళు మోసం చేశారు. పద్మనాభం నటుడిగా బిజీగా ఉన్నారు. ఇవన్నీ చూసుకోలేకపోయారు. నమ్మిన వాళ్ళు మోసం చేశారు. దీంతో అన్నీ కోల్పోయారని రోడ్డున పడ్డ పరిస్థితికి వచ్చిందని తెలిపారు నటుడు తిరుపతి ప్రకాష్. ఆయన ఒకప్పుడు కమెడియన్గా మెప్పించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కనిపించడం లేదు. అయితే తిరుపతి ప్రకాష్కు పద్మనాభం పెదనాన్న అవుతారు. వారికి మంచి రిలేషన్ ఉంది. దానితోనే పద్మనాభం జీవితంలో చివరి రోజుల్లో జరిగిన విషయం తెలిపారు ప్రకాష్.